అందరికీ నమస్కారం. రేపు అనగా మంగళవారం ఇరవయో తారీఖు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం. ఈ కార్యక్రమాన్ని గత సంవత్సరం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అధికారిక కార్యక్రమంగా చేపట్టింది. కాబట్టి ఫస్ట్ టైం ముఖ్యమంత్రి గారు వచ్చారు, చంద్రబాబు నాయుడు గారు పట్టు వస్త్రాలు తీసుకుని ఆయన పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సంవత్సరం ఆయన లేన లేనట్టున్నారు, విదేశాల్లో విదేశ పర్యటనకు వెళ్ళినట్టున్నారు, లేకపోతే వెళ్తారు. కాబట్టి దానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున మన జిల్లా మంత్రివర్యులు శ్రీ నిమ్మల రామానాయుడు గారు వస్తున్నారు. ఆయనతో పాటు ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు శ్రీ పితాని సత్యనారాయణ గారు కూడా ఉంటారు. కాకపోతే ఏంటంటే ఈ పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు, వెళ్తున్నారు, కార్యక్రమం బాగానే ఉంది. ఇప్పుడు ఈ గుడి యొక్క పరిస్థితుల గురించి నేను ఒక ఐదారు వీడియోలు చేశాను. కొంతమందికి మంచి విషయాలు చెప్పారండి, చాలా విషయాలు తెలిసినాయి అని చెప్పి చెప్పారు, కొంతమంది బాధపడ్డారు. ఏదైనా జరిగింది జరిగింది. కాకపోతే ఏంటంటే కన్యకా పరమేశ్వరి మహిషాసుర మర్దని లేకపోతే శ్రీ నగరేశ్వర శ్రీ మహిషాసుర మర్దని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం, ఆ దేవస్థానం పేరు. ఆ దేవస్థానంలో ఉన్న అవకతవకలో లేకపోతే సక్రమంగా లేని విధానాల్లో విధి విధానాల్లో మార్పులు చేర్పులు చేస్తుంటూ ఆ దేవస్థానం కొంచెం ఇంచుమించు చాలా వరకు నష్టపోయింది. శిథిలావస్థకు వచ్చేసిందని చెప్పలేం, కానీ చాలా వరకు దాని పరువు ప్రతిష్టలో కోల్పోయింది. ఈ సందర్భంలో దాన్ని కొద్ది కాకపోతే కొద్దైనా మనం రికవరీ చేసుకోవాల్సిన బాధ్యత గ్రామ ప్రజలమైన మనం మన మీద ఉంది. ఎందుకంటే అది ఒక అదృష్టం. అమ్మవారు ప్రపంచంలో చాలా చోట్ల చాలా దేవాలయాలు ఉన్నా కానీ జన్మస్థలం ఒకటే ఉంటుంది. అటువంటిది వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి జన్మస్థలం పెనుగొండ అవుతూ పెనుగొండ వారుగా మనం అంతకే చాలా సంతోషించదగ్గ విషయం, మన పూర్వజన్మ సుకృతం కింద భావించవచ్చు. కానీ ఆ గుడిని కాపాడుకోవటంలో కూడా అంతే బాధ్యత వహించవలసిన విషయం కూడా మన మీద ఉంది. కాబట్టి ఇప్పుడు వరకు అయిపోయింది ఏదో అయిపోయింది, అయిపోయినాయి గతాలో ఇవన్నీ తవ్వుకుంటాం కాకుండా ఇక ముందు జరిగేటప్పుడు సక్రమంగా చేసుకుంటే, పారదర్శకంగా చేయగలిగితే మనం ఎదరగలగలుగుతాం. ఆ గుడి ఔన్నత్యం, ఆ గుడి ప్రాభవం, ఆ గుడి చరిత్రాత్మక విశేషాలు అన్నీ కూడా మిగిలి ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు బెంగళూరు నుంచి వచ్చిన వాళ్ళు నేనంటే కొంతమంది బాధపడ్డారు, అది సెట్టింగ్ అంటే. ఎస్, నేను ఇప్పటికీ కట్టుబడి ఉన్నాను. ఒక డబ్బా అట్టపెట్లు లేకపోతే రేకులు, అలాగే కొన్ని సిమెంట్ అట్లతో ఒక నమూనా విగ్రహం తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టి జనాలను అట్రాక్ట్ చేస్తూ లోపల ఒక పంచలోహ విగ్రహం పెట్టారు. అది వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం అని చెప్పి రీళ్ళు చేస్తున్నారు చాలామంది జనం. వాళ్ళకి తెలియక, తెలివి తక్కువతనం, ఏదో సబ్ ఆ బొమ్మ బాగుంది, ఇక్కడ ప్రాచీన దేవాలయం దగ్గర తీస్తే గోపురం ఒకటే ఉంటుంది, అక్కడ బయట ఒక బొమ్మ ఉంది, లోపల ఒక బొమ్మ లోపల ఒక బొమ్మ ఉంది, ఒక పెద్ద డోమ్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి అక్కడ రీల్స్ చేస్తాం, లేకపోతే వీడియోలు చేస్తాం, వాళ్ళు పెడుతున్నారో లేకపోతే ఆ వాసవి దామో వాసవి శాంతి దామోలు పెట్టిస్తున్నారో ఏంటో అనేది తెలియదు.
ఎందుకంటే సోషల్ మీడియా వచ్చిన తర్వాత పార్టీలు కూడా తెలుగుదేశం వాళ్ళు తిట్టిన దానికి వైఎస్ఆర్సీపీ, వైఎస్ఆర్సీపీ వాళ్ళు తిట్టిన దానికి తెలుగుదేశం పార్టీ ఎలాగైతే సోషల్ మీడియాను వాడుకున్నారో అంతెందుకు చిన్న చిన్న కార్యకర్తలు తిడతాను కూడా స్థానిక ఎమ్మెల్యేలు వాళ్ళ మనుషులు పురమాయించుకుని ఒక ఐటీడీపీ అని లేకపోతే ఐవైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఇలా పెట్టుకున్నారు అలా తిట్టించుకుంటానికి. అటువంటి పరిస్థితుల్లో ఈ దేవాలయాన్ని డామినేట్ చేయడానికి మీరు గూగుల్ కొట్టండి, వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్ పెనుగొండని కొట్టండి, వాసవి ధామే వస్తుంది. ఎందుకంటే ఇది ఎప్పుడైతే ఈ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం గవర్నమెంట్ పెత్తనంలో ఉందో అది దిక్కులేని దాని కింద లెక్క. గవర్నమెంట్ అంటే ఎవడో అజా పజా పెత్తనం ఏముండవు, ఎవడో ఏమి సమాధానం చెప్పడం. కాబట్టి ప్రాచీన వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ పరిరక్షణ సమితి అనేది ఒకటి పెట్టి కొంతమంది ఒక టీం కింద ఏర్పడి ఒక వెబ్సైట్ ఓపెన్ చేసి, ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి, ఒక ఫేస్బుక్ అకౌంట్ ఓపెన్ చేసి రోజు జరుగుతున్న కార్యక్రమాలు అప్లోడ్ చేసి, ఇది ఒరిజినల్గా అమ్మవారి దేవాలయం ఇది, మిగతా అన్నీ కూడా నమూనా దేవాలయాలు. ఎందుకంటే ఒక ఫేమస్ స్వీట్ షాప్ ఉందనుకోండి, లేకపోతే హోటల్ ఉంటుంది, సుబ్బయ్య గారు హోటల్ అని చెప్పి కాకినాడలో ఉండేది, అది ఫేమస్. ప్రతి కూడా అదే పేరు పెట్టి పెట్టేస్తాడు. లేకపోతే బందర్ లడ్డు అది ఫేమస్, కోటయ్య కాజా అది ఫేమస్, ఇదే కోటయ్య కాజా ఒరిజినల్ షాప్, ఇదే కోటయ్య కాజా ఒరిజినల్ షాప్ అని చెప్పి వంద కనబడతాయి. అట్లా కాకుండా మనం దాని చరిత్రాత్మక దాని యొక్క విశేషాలు అన్నీ కూడా, గుడి ఎలా వెలిసింది, ఎలా కట్టారు, దానికి ఎవరెవరు శ్రమపడ్డారో మనకు తెలుసున్నంత వరకు కొంతమందిని రీసెర్చ్ చేసి ఆ దాని యొక్క ప్రభావం అయ్యి చెప్దాం. ఈ లోపల సవినయంగా మనం చేసేది ఏంటంటే ఆ వాసవి ధామ వాళ్ళకి కానీ, ఆ ధామలో పనిచేస్తున్న వాళ్ళకి కానీ, బయటకు వచ్చి తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానంతో రీల్స్ చేస్తున్న వ్యక్తులకు కానీ, షార్ట్ చేస్తున్న వ్యక్తులు కానీ, వీడియోలు తీస్తున్న ఆ యూట్యూబ్ ఛానల్స్ కానీ, యూట్యూబ్ టీవీ ఛానల్స్ వాళ్ళకి కూడా దయచేసి మీకు చెప్పేది ఏంటంటే, మీకు తెలిసిన నాలెడ్జ్ కాదు, కరెక్ట్గా ఎంక్వైరీ చేసుకుని మీరు చెయ్యండి, అంతేగాని తప్పుడు సమాచారం ప్రజలకు ఇవ్వకద్దు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదే సందర్భంలో దేవస్థానానికి సంబంధించిన ఇప్పుడు రాబోయే ట్రస్ట్ బోర్డు కానీ, దేవస్థానం ఈవో గారు కానీ మీరు కూడా పారదర్శకంగా ఉండాలి. మాకేంటి మమ్మల్ని ఎవడు అడుగుతాడనే విధంగా మీరు ఉంటే పద్ధతి కాదు, బాగోదు కూడా. ఎందుకంటే అది ఈ రోజునే ఈ దేవస్థానంలో ఎప్పుడు కూడా చైర్మన్ గిరి అనేది అగ్రవర్ణాల వరకే ఇస్తారు. ఎంత మిగతా శూద్రులు ఎవరు ఎవరు అగ్రవర్ణాలు అంటే ఎవరు? బ్రాహ్మలు, క్షత్రియులు, వైశ్యాసు. అమ్మవారు వైశ్య కమ్యూనిటీ కాబట్టి వైశ్యాస్కే ఇస్తారు. ఆ వైశ్యాస్కి శూద్రులు అంటే ఒక చిన్న చూపు ఉన్నదని చెప్పి నాకు మొన్నే అర్థమైంది. ఎందుకంటే కాబోయే చైర్మన్ ఆ కట్టా సత్యబాబు అనేట ఆయన ఇప్పుడు చైర్మన్ కాదు, గుడికి ఏ విధంగానూ సంబంధం లేదు అతనికి. అతను వచ్చి గుళ్ళు అక్కడ ఉన్న సత్రంలో ఉన్న గుమస్తాలు అడుగుతున్నారంట, రామానుజం గారు డబ్బులు ఇచ్చాడా అని చెప్పి. అతనికి ఏంటి సంబంధం?
అందుకని చెప్పి నేను ఈవో గారిని చెప్పింది ఏంటంటే, మీరు పూలు ఎక్కడ కొన్నారో, దీపాలు ఎక్కడ కొన్నారో ఇవన్నీ ఆరాలు తీస్తారు సార్. మనం శూద్రం సార్, వాళ్ళ కింద మనుషుల కింద లెక్క, వాళ్ళకి వాళ్ళకి చులకన భావం. కాబట్టి మీరు గత పుష్కరాల్లో కూడా మీరే ఈవోగా ఉన్నట్టున్నారు. అలాగే చారిత్రాత్మకమైన ప్రతిష్టాత్మకమైన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం నిత్యాన్నదాన దానికి ఒక పెద్ద ఆయన వైఎస్ఆర్ గారులేండి, ఆయన కోపోడు, ఆయన ఒక లక్ష రూపాయలు డొనేషన్ ఇచ్చాడు. దాంతోనే ప్రారంభమైంది, అది కూడా మీ చేతుల మీదుగానే జరిగింది. అలాగే ప్రభుత్వ కార్యక్రమం కింద ప్రకటించాక కూడా వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానం ప్రప్రథమంగా ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు కూడా మీరే ఈవోగా ఉన్నారు. రెండోసారి ఇప్పుడు నిమ్మల రామానాయుడు గారు వస్తున్నట్టున్నారు, ఆయన వస్తున్నప్పుడు కూడా మీరే ఈవోగా ఉన్నారు. కాబట్టి అది మీరు పూర్వజన్మలో చేసుకున్న సుకృతం, మహాపుణ్యం. కాబట్టి మీతోనే ఈ వాసవి ఆలయ పరిరక్షణలో ప్రథమ కార్యక్రమం మీతో ప్రారంభించి మిమ్మల్ని ఆదర్శంగా మీ అడుగుజాడల్లో మేము నడుద్దామనే ఉద్దేశంతో మిమ్మల్ని ఒకటి కోరుతున్నాను సార్. ఏంటంటే ఆల్రెడీ పూల డెకరేషన్ పురమాయించేశారు, రేపే కార్యక్రమం, తెల్లారుతో అక్కడ డెకరేషన్ అయిపోయి దేవాలయం ఉండాలి. దీపాలంకరణ, విద్యుత్ దీపాలంకరణ కూడా పురమాయించేసే ఉంటారు, అయిపోయి ఉంటుంది పాటికి. కాబట్టి మనం బేరవాడకుండా మాట్లాడకుండా మన డిజైన్ చెప్పకుండా పూలోడు వచ్చి పూలు పోసేసి వెళ్ళిపోడు కదా. కాబట్టి మీరు ఏ ఊరుకు సంబంధించిన ఏ వ్యక్తికి ఆ కాంట్రాక్ట్ ఇచ్చారు, ఎంతకు మాట్లాడారు, అదే లైటింగు ఏ ఊరిలో ఏ వ్యక్తికి ఇచ్చారు, ఎంతకు మాట్లాడారు, అదే పందిళ్ళు వేయడానికి ఎంతమంది మీరు సొంతంగా వేస్తున్నారా, అది కూడా ఎవరికైనా కాంట్రాక్ట్కి ఇచ్చారా, సొంతంగా వేస్తే పని అయిపోయాక రేపు వేయరు కదా పందిళ్ళు, ఈరోజు వేస్తారు. నేను లేను, పెనుగొండలో లేను కాబట్టి, నేను హైదరాబాద్లో ఉన్నాను కాబట్టి చెప్తాను. కాబట్టి పందిళ్ళు వేయడానికి ఎంత కాంట్రాక్ట్కి ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు, ఈ విషయాలు ప్రస్తుతానికి ఈ విషయాలు మాత్రం మీరు ఈ వాసవి పరిరక్షణ గ్రూప్లో కూడా మీరు ఉన్నారు కాబట్టి, మిమ్మల్ని అందులో యాడ్ చేసి ఉన్నాం కాబట్టి దయచేసి అందరూ పెట్టండి చాలు, ఇంకెక్కడా పెట్టక్కర్లేదు. శభాష్, గొప్పడండి ఈవో, మంచి నిజాయితీ పాడు. ఎందుకంటే మీరు పెట్టకపోతే రేపు పొద్దు నుంచి ఏ అంత అవదరా, పదివేలు ఇరవై వేలు అవుద్ది, మిగతాది ఈవో తినేసి ఉంటాడు అంటారు. ఎందుకంటే అగ్రవర్ణాల వాళ్ళు అంటారు వాళ్ళకి ఈజీ అండి. ఇప్పుడు కమిటీ లేదు కదా, కమిటీ ఉంటే కమిటీ మీద పోను. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ మేలు కోరి చెప్పింది ఏంటంటే మీరు ఈరోజే పెట్టండి. దేవాలయంలో ఎన్ని రూములు, ఆ సత్రంలో ఎన్ని రూములు బుక్ అయినాయి, డబ్బులు ఇచ్చి బుక్ చేసుకున్న వాళ్ళు ఎంతమంది, లేకపోతే మీ డిపార్ట్మెంట్ వాళ్ళు బేవర్స్గా ఎన్ని రూములు బుక్ చేసుకున్నారు. ఎందుకంటే మీరు రెండు రూములు అడిగితే ఒక రూమ్ వేస్తానన్నారు, నాలుగు రోజుల క్రితం నేను బుక్ చేసాను ఒక రూము, ఇంకో రూము ఇప్పుడు అడిగితే వీలు పడతాయని చెప్పారు, బయట తీసుకుందామంటే బయట తీసుకోండి అని చెప్పి చెప్పారు. సంతోషం. అంత నువ్వు ప్రతిసారి కూడా రూమ్ దొరకని పరిస్థితి రావాలనే నేను కోరుకునేది. ప్రతిసారి దర్శనానికి వెళ్తే నలిగిపోతావురా బాబు, నాలుగు గంటలు పట్టేస్తుంది, అంత ఫ్లోటింగ్ ఉంటుంది అనేలాగా ఉండాలి తప్ప అక్కడ ఏకలు తోలుకుంటూ ఉంటారా, డైరెక్ట్గా బండి వేసుకుని లోపల గర్భగుడిలోకి వెళ్ళిపోవచ్చురా, అంత ఖాళీగా ఎడుతుందిరా అనే పేరు ఉంది. కాబట్టి ఇప్పుడు వాసవిధామకు వచ్చిన జనంలో పది వంతు ఇరవై వంతు కూడా రావట్లేదు. కాబట్టి ఈ దేవాలయం ఎప్పటికైనా సరే వాడపల్లి వెంకటేశ్వర స్వామి తీర్థం దేవస్థానానికి వచ్చినట్టు జనం కాదు, తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చినట్టు తొక్కిసలాట జరిగిపోయేంత జనం రావాలని కోరుకునే వ్యక్తుల్లో ప్రథముడుగా ఈ కార్యక్రమానికి అగ్రతాంబూలం మీకు ఇస్తున్నాం కాబట్టి మీరు అనౌన్స్ చేయండి. ఈ వీడియో మీకు పెడతాను, ఫోన్లో కూడా చెప్తాను చూడమని. ఇది పది నిమిషాలు ఉంటుంది కాబట్టి పది నిమిషాలు టైం చూసుకుని చేసి ఇది ఈరోజు అర్ధరాత్రి లోపల మీరు పెడతారని ఆశిస్తూ నమస్కారం. రామానుజరావు, జై హింద్.